షిండే గారు ఒక శిలాఫలకం వేశారు, రోడ్డు ఫలకం వేశారు. ఇప్పుడు కాంతారావు గారు కూడా వచ్చి శిలాఫలకం వేసి ఓన్లీ శిలాఫలకానికే పరిమితం చేశారు మా బిచ్కుంద రోడ్డుని. మరి మా బిచ్కుంద ప్రజలు మీకు ఓట్లు వేయలేదా? మా బిచ్కుంద అనుకుంటే, మా బిచ్కుంద ప్రజలు అనుకుంటే ఒక ఎమ్మెల్యే గెలుస్తాడు, ఒక ఎమ్మెల్యే ఓడుతాడు. అలాంటి బిచ్కుంద ప్రజలకు మీరు ఈరోజు ఏం చేశారు? ఏం చేశారే ఈరోజు? కనీసము ఈ రోడ్డు పరిస్థితి ఇంత దిగనీయంగా దారిపోతే ఎమ్మెల్యే గారు మీరు తరచుగా ఒక మీరు కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడల్లా తరచుగా ఇదే రోడ్డు నుంచి వెళ్తారు. మరి మా బిచ్కుంద ప్రజలకు న్యాయం చేసే అవసరం ఉందా లేదా? అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కోడ్ అన్నారు, తర్వాత ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కోడ్ అన్నారు, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పడుతున్నాయి, ఇప్పుడు కూడా కోడ్ అని మరా మా బిచ్కుంద ప్రజలకు మొండి చేయి చూపిస్తారా? నేను కాంతారావు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ బిచ్కుంద ప్రజలు మిమ్మల్ని అడ్డుకోకన్నా ముందే మీరు ఈ బిచ్కుంద రోడ్ వేయించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్క వెహికల్ కు ప్రమాదమే. ఇక్కడ ఎంతో మంది బిచ్కుంద ప్రజలు కింద పడ్డారు, ఇక్కడ ఎంతో మంది పడిపోయారు, ఎంతో మంది దెబ్బలు తగలాల్సి వచ్చినాయి. చూడండి, బిచ్కుంద అంటే ఒక వెన్నుముక కాన్స్టిట్యున్సీకి ఇక్కడ నుంచి అక్కడ వరకు రోడ్డు పరిస్థితి ఏముంది? ఇంత ఘోరంగా దిగజారిపోయిందా? ఇంత ఘోరంగా దిగజారిపోయింది. Kantharao down down, Kantharao down down. వెంటనే కాంతారావు రోడ్ వేయించాలి మా జుక్కల్ కాన్స్టిట్యున్సీకి వెంటనే. వివిధ మండలాల్లో కూడా ఇదే పరిస్థితి, రోడ్ల పరిస్థితి. నేను కాంతారావు గారు ఇక్కడ పదిహేను సంవత్సరాల సంది ఉన్న ఎమ్మెల్యేని పక్కన పెట్టి మిమ్మల్ని ఈ రోజు కడుపులో పెట్టి చూసుకున్నారు మా జుక్కల్ కాన్స్టిట్యున్సీ ప్రజలు. కావున మీరు ఈ బిచ్కుంద ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. చూడండి, ఈ రొచ్చులో ఈ రొచ్చులో ప్రజలు నడవాల్సి వస్తుంది, ఈ రొచ్చులో ఆటోలు నడవాల్సి వస్తుంది. ఇంత ఘోరంగా దిగజారిపోయింది. ఎక్కడో కాదు, ఇది మెయిన్ మార్కెట్ బిచ్కుంద బస్ స్టాండ్ ఆవరణలో ఇక్కడ ఇది ఒక మెయిన్ మార్కెట్ పరిస్థితి ఇట్లా ఉందంటే ఇక పల్లెల్లో ఎట్లుంటుందో చూడండి. కాంతారావు గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నా, ఇక్కడ రోడ్డు మీరు ఎంత తొందరలో వేపిస్తే అంత మంచిది, లేదంటే బిచ్కుంద ప్రజలు మిమ్మల్ని క్షమించరు. Kantharao down down, Kantharao down down, Kantharao down down. Bichkunda road వెంటనే వెయ్యాలని కాంతారావు గారికి నేను జుక్కల్ కాన్ జుక్కల్ కాన్స్టిట్యున్సీ బిడ్డగా, అలాగే జహీరాబాద్ పార్లమెంటుకి ఇండిపెండెంట్ గా ఎంపీకి కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ గా నేను కాంతారావు గారికి కోరుకుంటున్నా. ప్రజాస్వామ్య విలువలు తెలిసిన వ్యక్తిగా ఈ రోజు నేను బురదలో కూర్చుని నిరసన వ్యక్తం చేయడానికి కారణం నా బిచ్కుంద ప్రజలకు దీనివల్ల చాలా చాలా నష్టపోతున్నారు.